Hi friends, welcome to AGP TV Telugu YouTube channel. ఎవరైతే రైల్వే జాబ్ గురించి చూస్తున్నారో వాళ్ళకి మంచి శుభవార్తని చెప్పొచ్చండి. ఎందుకంటే రైల్వే నుంచి చాలా మంచి నోటిఫికేషన్ అనేది రావడం జరిగిందండి. దాని తాలూకు డీటెయిల్స్ అన్నీ మనం ఈ వీడియోలో చర్చిద్దాం. రైల్వే ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న నిరుద్యోగులకు ఇది భారీ గుడ్ న్యూస్ అని చెప్పొచ్చండి. ఇలాంటి ఛాన్స్ మళ్ళీ మళ్ళీ ఎప్పుడూ రాదనిపిస్తుంది మీకు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం రైల్వే ఉద్యోగులకు నోటిఫికేషన్ భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ సిద్ధం చేసింది. 40,096 ఉద్యోగాలను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఇలాంటి ఛాన్స్ మళ్ళీ వస్తుందో రాదో కూడా తెలియదు. అందుకు వెంటనే దరఖాస్తు చేసుకోండి. ఎలాంటి రాత పరీక్ష లేకుండా ఉద్యోగాలను ఎంపిక చేస్తారు. ఢిల్లీలోని railway recruitment cell northern railway పరిధిలోని డివిజన్ వర్క్షాప్ యూనిట్లో యాక్ట్ అప్రెంటిస్ శిక్షణ కోసం అభ్యర్థుల నుంచి దరఖాస్తు కోరుతుంది. ఈ రిక్రూట్మెంట్ ద్వారా 40,096 అప్రెంటిస్ ఖాళీలను భర్తీ చేయనున్నారు. ఎవరైతే 10వ తరగతి పాస్ అయి ఉంటారో ప్లస్ ఐటీఐ పాస్ అయిన వాళ్ళకి ఈ ఉద్యోగాలకి మంచి అవకాశం. ఎలాంటి రాత పరీక్ష లేకుండా 10th inter mark, document verification, medical examination ఆధారంగా ఎంపిక చేస్తారు. దీనికి వయసు 15 నుంచి 24 వయసు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు రుసుము 100 రూపీస్. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, మహిళలు ఉంటారో వాళ్ళకి ఫీజు లేదు. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. ఈ దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ సెప్టెంబర్ 16, 2024. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క మంచి ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్కి కూడా మేము ఫార్వర్డ్ చేసి మాకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాం. ఇలాంటి మరికొన్ని నోటిఫికేషన్ మీకు మా ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మరికొన్ని నోటిఫికేషన్ మా ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాం. Thank you for watching.